Hi viewers, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఘోరమైన ఇన్సిడెంట్ జరిగితే దాని గురించి స్పందించే వారిలో ఖచ్చితంగా నేను ఉంటాను. కాబట్టి నాకు ఇప్పుడు చెప్పబోయే మాటకు ఒక రైట్ ఉంది. ఏంటి ఆ రైటు? ఎక్కడైతే బీజేపీ పాలిత రాష్ట్రంలో జరిగిన వాటి గురించి, అది చిన్నదవనే పెద్దదవనే, ఎక్కడ లేనటువంటి ఏదో దాన్ని బయటకు తీసి ఘోరాతి ఘోరంగా మాట్లాడే మేధావులు, విప్లవ వీరులు ఏమైపోయారు అసలు ఈరోజు? పశ్చిమ బెంగాల్లో కలకత్తాలో అంత దారుణంగా ఆసుపత్రిలోనే ఒక ఆమెని, ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది నిర్భయది, ఎవరు లేని బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు జరిగిన ఘటన ఇది. కలకత్తా తాను పనిచేసే చోట అందరూ ఉండే ఆసుపత్రిలో జరిగిన ఘటన ఇది. ఇటువంటి దాని మీద అంత నోరెత్తాలి. ఏమైపోయారు అసలు? నోట్లో ఏం పెట్టుకున్నారు అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు జరిగితేనే నోరెత్తుతారా, లేదా నోరెత్తరా? ఎక్కడో ముస్లిం దేశాల్లో ఏదైనా చిన్న ఇష్యూ జరిగితే కూడా ఇక్కడ క్యాండిల్ పట్టుకుని ర్యాలీలు చేస్తారు. ఎక్కడో అమెరికాలో ఎక్కడో ఏదైనా జరిగితే క్యాండిల్ పట్టుకుని ర్యాలీలు చేస్తారు. మన దగ్గర ఏది అది? చాలా ఘోరం అండి. బట్ నేను ఒక జర్నలిస్ట్గా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఉన్న అప్డేట్స్ ఇస్తూనే ఉన్నా. అండ్ కలకత్తా డాక్టర్కి సంబంధించి ఆమె మరణాల్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయినా అందరికీ శిక్ష పడాలి ఖచ్చితంగా. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటే మమతా బెనర్జీ ముందు ఆ పదవి నుంచి దిగిపోవాలి. ఈరోజు CBI వాళ్ళు సుప్రీంకోర్టుకి సీల్డ్ కవర్లో స్టేటస్ రిపోర్ట్ ఇచ్చారు. అది వాళ్ళు చెక్ చేసిన తర్వాత కలకత్తాని ఓ రకంగా చంపబెట్టి లాగిపెట్టి కొట్టినట్టు చేశారు కలకత్తా పోలీసులు అండ్ మమతా బెనర్జీ గవర్నమెంట్ని. ఇన్సిడెంట్ జరిగింది అసలు ఎప్పుడు? మీరు పోస్ట్ మార్టం చేసింది ఎప్పుడు? వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసింది ఎప్పుడు? ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది ఎప్పుడు? అండ్ అర్ధరాత్రి పూట దహన సంస్కారాలు ఏంటి అసలు? తర్వాత ఎక్కడైతే ఇష్యూ జరిగిందో ఆ ప్లేస్కి సెక్యూరిటీ ఉందా? అండ్ ఆ ప్రిన్సిపల్ వచ్చేసి మొదట వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి మిమ్మాయి వచ్చేసి అపస్మారక స్థితిలో ఉంది అని ఎందుకు చెప్పాడు? ఆ తర్వాత వచ్చేసి ఆత్మహత్యను ఎందుకు చెప్పాడు? అసలు ఏం జరుగుతుంది? ఎవడే సంజయ్ రాయ్ అనేవాడు? పోలీస్ అవుట్ పోస్ట్ ఉండాల్సిన వాడు థర్డ్ ఫ్లోర్ సెమినార్ హాల్ ఉంటే అమ్మాయి దగ్గరికి అసలు ఎలా వచ్చాడు? వాడు వచ్చేసి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ సెక్యూరిటీ ఏంటి? అండ్ పోలీసులు వచ్చేసి వాడి మీద కేసులు ఉన్నా మరలా వాడిని ఎలా వాలంటీర్గా ఉంచారు? అసలు ఎంత దారుణం అంటే అడుగడుగునా కూడా కలకత్తాలో ఉన్నది అసలు గవర్నమెంటా కాదా? పశ్చిమ బెంగాల్లో ఉన్నది ప్రజాస్వామ్య పరిపాలన కాదా? వంద రకాల డౌట్లు. ముందుగా CBI వాళ్ళు ఈ సంజయ్ రాయ్ ఎవడైతే దొరుకున్నాడో వాడికి పాలిగ్రాఫ్ టెస్టు, సైకనాలిసిస్ టెస్టులు, లేడ్ వాయిస్ అనాలిసిస్ ఇవన్నీ చెక్ చేశారండి. వాళ్ళు షాక్ అసలు. ఎందుకంటే వీడు ఎక్కడ కూడా తప్పు చేశానటువంటి భావన కనపరచకపోగా ఎక్కడ కూడా డౌట్ వచ్చే విధంగా అసలు ఏం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా అన్నట్టుగా టక్క టక్క టక్కడ చెప్పుకుంటా పోయాడు.
ఆ రోజు ఇన్సిడెంట్ జరగటానికి ముందు రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళా, మందు తాగా, ఆ తర్వాత ఆసుపత్రికి వచ్చా, థర్డ్ ఫ్లోర్ సెమినార్ హాల్కి వెళ్ళా, గాఢ నిద్రలో ఉందామె, ఇక మీద పడ్డాను, లెగవబోతుంటే గట్టి గొంతు పిసుకొని కొట్టాను. అప్పుడు ఆమె చేయి కూడా నా చేతికి తగిలి గాయాలైన. ఇక ఆ తర్వాత నేను రేప్ చేసాను. ఆ తర్వాత ఇంటికి వచ్చాను, బట్టలు ఉతుక్కున్నాను, పడుకున్నాను. ఇది వాడు చెప్పింది. Then ఇప్పుడు CBIలో ఏమంటున్నారు, వీడు ఎక్కడ కూడా నేను తప్పు చేసినట్టు వాడు ఫీల్ అవ్వట్లా, అండ్ ఇది నా హక్కు, నా డ్యూటీ అన్నట్టుగా వాడు చేస్తున్నాడు. సైకో అనాలిసిస్ చేస్తుంటే డాక్టర్లు ఏం చెప్పారు తెలుసా, వీడు తన ఆకలిని తీర్చుకోవడానికి ఒక క్రూర మృగం ఎలాగైతే వేటాడిద్దో, దేన్నైనా చంపడానికి ఎలా వెనుకాడదో, వీడికి సెక్స్ అనే ఒక ఆకలి ఉంది, నిలువెల్ల కామం ఉంది. వాడు లెగిస్తే వాడు ఫోన్లో సెక్స్ వీడియోలు చూసుకుంటా ఉంటాడు. అవి కూడా ఎటువంటివి, హింసించి అత్యాచారం చేసేవి, లేదా చంపాక రేప్ చేసేవి, అటువంటివి. ఇంత ఘోరమైనటువంటి మెంటాలిటీ ఉన్నాడు బయట అంటే చాలా చాలా ప్రమాదకరం. వీడిని యూజ్ చేసుకొని ఆ అమ్మాయిని అలా చంపించి ఉండాలి ఎవరన్నా, లేదా వీడందరూ వీడన్నా చేసి ఉండాలి. బట్ సందీప్ ఘోష్ విచారిస్తేనే అన్నీ తెలుస్తాయని చెప్పేసి CBIలో కోర్టు చెప్పడం జరిగింది. ఇక కలకత్తా పోలీసులు అడుగడుగునా నిర్లక్ష్యం, అడుగడుగునా నిర్లక్ష్యం. ఆ అమ్మాయి చనిపోయిందని తెలిసిన తర్వాత ఇమీడియట్ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాల్సింది పోయి ఇన్ఫార్మ్ చేయకపోగా, అండ్ అక్కడ వచ్చేసి ఫుల్ సెక్యూరిటీ టైట్ చేసి టైట్ చేయకపోగా, వాళ్ళ పేరెంట్స్ పిలిపించేసి పోస్ట్ మార్టం చేపించేసి బాడీ ఇన్ టైంలో ఇవ్వాల్సింది ఇవ్వకపోగా, కేసు వచ్చేసి డైల్యూట్ చేసేందుకు గాను, అక్కడ సాక్ష్యాధారాలను చెరిపేసేందుకు గాను, ఎలా అంటే పోస్ట్ మార్టం అయిపోయి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత కూడా ఆ సెమినార్ హాల్ చుట్టూతా వచ్చేసి ఉన్న సాక్ష్యాలు మొత్తం తారుమారు చేసే విధంగా కొంతమంది వచ్చి అన్ని ఇది చేస్తుంటే చూస్తున్నా తప్ప వాళ్ళు సాక్ష్యాలని కాపాడింది లేదు. ఈలోపు CBI వాళ్ళు వచ్చిన తర్వాత ఈ త్రీ డి లేజర్ మ్యాపింగ్ సమ్ ఏదో చేస్తున్నారు. ఎందుకు? ఆ చుట్టుపక్కల రెనోవేషన్ అని, బాత్రూమ్లు కట్టాలని ఈ మమతా బెనర్జీ గవర్నమెంట్ ఆసుపత్రులు అన్నీ కూడా తారుమారు చేసేందుకు తయారు చేస్తుంది. ఇక ఈ సందీప్ ఘోష్ అనేవాడి మీదకి సంబంధించి వాడు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రిన్సిపాల్గా వచ్చినప్పటి నుంచి ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీకి అడుగడుగున అవినీతి. ఎంత దారుణం అంటే సెరంజీలు, సెలైన్లు, చేతి గ్లౌజులు వాడిన తర్వాత వాటి కూడా రీసైక్లింగ్ చేసి బంగ్లాదేశీల చేత మరలా అమ్ము అమ్ముకునేలాగా బంగ్లాదేశ్ చెందినటువంటి వాళ్ళని ఇక్కడ ఉంచి వీడి మనుషులుగా ఈ బయో డిస్పోజల్ వేస్టేజ్ అంతా కలెక్ట్ చేసి దాన్ని మరలా స్టెరిలైజ్ చేసి మరలా కొత్తవైనట్టు అమ్మేటట్టు. కాలేజీకి సంబంధించి ఏ కాంట్రాక్ట్ వచ్చినా, కాలేజీలో ఏ పనులు వచ్చినా వీళ్ళ మనుషులకి ఇవ్వటం, అందులో twenty percent percent twenty percent commission వీడు. విద్యార్థులను వేధించడం, డాక్టర్లకు వచ్చేసి ఇంటర్న్స్ కానీ తర్వాత రెసిడెంట్ డాక్టర్స్ కానీ డ్యూటీ చోట్ల వచ్చేసి హెవీగా డ్యూటీలు వేయటం, వీడికి ఎవరైనా ఎదురు చెప్తే అసలు ఊరుకోకపోవటం, ఎంత దారుణం అంటే చివరికి ఈ అమ్మాయి చనిపోవడం కారణం కూడా వీడే అన్నది ఇక్కడ మెయిన్ ఒక లీడ్ పాయింట్ తెలుస్తుంది. ఇక కలకత్తా పోలీసులు కూడా కేసును డైల్యూట్ తెగ ట్రై చేశారు. కారణం మమతా బెనర్జీ ఈ సందీప్ ఘోష్ని కాపాడుతూ ఉంది. ఈ సందీప్ ఘోష్కి పోలీసులకి అందరూ కూడా ఒక ఇంటర్నెట్ ఇంటర్నల్గా లింక్ అనేది ఉంది. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సుప్రీంకోర్టు. అంటే సుప్రీంకోర్టు ఒకటే అంది, మా ము అంటే వీళ్ళంతా కూడా ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు, సుప్రీంకోర్టు జడ్జిలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఒక లాయర్ వృత్తిలో. మా ముప్పై ఏళ్ళ సర్వీసులో ఇంత ఘోరమైన కేసు అసలు ఎప్పుడు చూడలే, ఇంత అజాగ్రత్తగా ఉన్నటువంటి కేసు మేము ఎప్పుడు చూడలేదు అన్నారు వాళ్ళు. ఎంత ఘోరం అండి అసలు. ఆల్రెడీ CBI వాళ్ళు ఈ సంజయ్ రాయ్ ఎవడైతే సైకో వాడిని పట్టుకున్నారు కదా, విచారణ చేశారు కదా, ఈ సందీప్ ఘోష్ అని వాడు ఇప్పుడు వాడికి పాలిగ్రాఫ్ టెస్టులు చేయాలి, అప్పుడు అసలు నిజాలు తెలుస్తాయి. ఈ సందీప్ ఘోష్ అనేవాడి తర్వాత సుహిత్ర పాల్ అని చెప్పేసి ఒక ఆమెని అలర్ట్ చేశారు ప్రిన్సిపాల్గా. Then ఆమె కూడా ప్రాపర్ వేలో కొత్త ఎవరైతే స్ట్రైక్ చేస్తున్నారో వాళ్ళకి కానీ ఆసుపత్రిలో కానీ సహాయ సహకారం అందించకపోగా ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఎందుకంటే ఆమె కూడా తృణమూల్ కాంగ్రెస్ బ్యాచ్. దాంతో ఇప్పుడు ఆమెని తొలగించేశారు. అండ్ పాతోడు ఎవరైతే ఉన్నాడు సందీప్ ఘోష్ అసలు పోస్టింగ్ ఇవ్వలేదు. అండ్ ఆసుపత్రి వైస్ ప్రిన్సిపాల్గా అండ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా ఎవరో వాళ్ళని తొలగించేశారు. ఇప్పుడు కొత్తగా మానస్ కుమార్ బందోపాధ్యాయ అనే అతన్ని ప్రిన్సిపల్గా నియమించారు ఆర్జీకర్ ఆసుపత్రిలో. యావత్ దేశవ్యాప్తంగా ఎవరైతే సమ్మె చేస్తున్నారో, నిరసన తెలియజేస్తున్నారో డాక్టర్లని, మీకు లాస్ ఆఫ్ పే ఏం ఉండదు, ఇక్కడి నుంచి అలా ఏం ఉండదు, అంత మంచిగానే ఉండిద్ది, మీరు వెళ్ళి మీ డ్యూటీస్ జాయిన్ అవ్వండి అన్నారు. అండ్ అన్ని ఆసుపత్రి దగ్గర twenty five percent security hike చేస్తున్నారు. టెన్ మెంబర్స్తో ఈ నేషనల్ టాస్క్ ఫోర్స్ కమిటీని ఫామ్ చేశారు. CBI వాళ్ళు వచ్చేటప్పటికి కేసును రెండు నెలల్లో క్లోజ్ చేయాలని చెప్పారు. టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చేసి మూడు వారాల్లో రిపోర్ట్ ఇవ్వాలని చెప్పున్నారు. సో ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు కలకత్తా కేసుని చాలా చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా సుప్రీంకోర్టు తీసుకోవడం జరిగింది. అందుకే సుమోటోగా తీసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. మొత్తంగా దీదీకి ఏ క్షణమైనా సరే ఉచ్చు బిగియొచ్చు, రాష్ట్రపతి పాలన రావచ్చు అక్కడ. అండ్ ఆర్జీకర్ ఆసుపత్రికి సంబంధించి ఎవరైతే మొన్న వాటి ప్రిన్సిపల్ అన్నాడో సందీప్ ఘోష్, వాడికి ఖచ్చితంగా ఘోరాతి ఘోర శిక్ష పడటం ఖాయం. సో కంక్లూడ్ చేస్తున్న CBI వాళ్ళు ఏదైతే సీల్డ్ కవర్ ఇచ్చినటువంటి స్టేటస్ రిపోర్ట్ ఉందో ఈ కేసు సంబంధించి వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ జరగలేదు, జరిగింది ఒకటే, ఆ ఒకటి సంజయ్ రాయ్ చేశాడు. కాకపోతే వాడు ఒక రకమైన మత్తులో ఉండటం, ఆ అమ్మాయి వచ్చేసి బాగా నిద్రలో ఉండటం ద్వారా ఆమెను వాడు ఒక్కడే హ్యాండిల్ చేశాడు అంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు. బట్ వాడికి ఎవరు సహకరించారు, అక్కడ ఉంది ఎవరు అక్కడికి వెళ్ళరని ఎవరు చెప్పారు ఏంటి, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. ఇంకేదైనా మేజర్ అప్డేట్స్ ఖచ్చితంగా చేస్తే ఇప్పటికైనా సరే నోరు ఎత్తాల్సిన నోరు తెరవండి, ఇప్పటికైనా పోరాడండి. ఇది మన దేశం. ఒక డాక్టర్కి ఒక ఆసుపత్రి జరగడం ఒక ఘోరం ఇది.